హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఇక్కడ మేమందరం కలిసి ఏం చేస్తున్నామని చూస్తున్నారా? మొన్న మార్చి ఎయిత్ నాడు ఉమెన్స్ డే జరిగింది కదా, దానికోసం మేము బ్యాక్గ్రౌండ్ కోసము డెకరేషన్ చేద్దామని, మాకు వచ్చిన టాలెంట్ మొత్తం చూద్దామని ఈసారి ఫిక్స్ అయ్యామండి. మా కాలనీ మెంబర్స్ అందరం కలిసి ఎవరెవరికి ఏమొచ్చు అనేది చూసుకొని అవి చేద్దామని ఫిక్స్ అయ్యామండి. అక్కడ ఫ్లవర్స్, అమ్మాయి బొమ్మలు, బటర్ఫ్లైస్ ఇలా అందరం కలిసి చేసామండి. రోజు డ్యాన్స్ కోసం ప్రాక్టీస్కి వెళ్తాం కదండి, అక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ అయిపోగానే ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటాము. మాకు బాగా ఎంజాయ్ చేసామండి. ఉమెన్స్ డే ఏమో కానీ ఉమెన్స్ డే కంటే ముందు మాత్రము బాగా టైం పాస్ చేసాము. బాగా ఎంజాయ్మెంట్గా అనిపించింది మా అందరికీ. లాస్ట్కి ఇలా మొత్తానికి మా ఉమెన్స్ డేకి మాత్రము డెకరేషన్ కంప్లీట్ అయిపోయిందండి. అలా ఉమెన్స్ డేకి ముందు రోజు ఇవన్నీ చేసామండి. తర్వాత మార్నింగ్ ఉమెన్స్ డేనే కదా, ఉమెన్స్ డే రోజు మార్నింగ్ టెన్కే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నామండి. అంటే టెన్ అనుకుంటే మనం లేడీస్ తొందర రాము కదండి, టెన్ అనుకుంటే లెవెన్ కన్నా గ్యాదర్ అవుదామని అనుకున్నాము. అలా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ అందరూ పిక్స్ దిగుతూ ఉన్నామండి. అలా కొంచెం మందితో స్టార్ట్ అయిన పిక్ అట్లా మెంబర్స్ పెరిగి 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 అలా ఆ స్టేజ్ మీద పట్టకుండా తయారయ్యాము అందరం కలిసి. లాస్ట్ మేమందరం కొంచెం మంది కలిసి కింద కూర్చొని మరీ పిక్స్ దిగాము. మామూలు రోజుల్లో ఎలా రెడీ అయినా కానండి, ఉమెన్స్ డే రోజు మాత్రం మా కాలనీ మెంబర్స్ బాగా ట్రెండీగా తయారవుతారండి అందరము. దీనికోసం ఎప్పటి నుంచో షాపింగ్ చేసి రెడీగా ఉంటామండి అందరము. మా కాలనీలో ఉమెన్స్ డే కంటే వన్ మంత్ ముందు నుంచే హడావుడి స్టార్ట్ అయిపోతుందండి. వన్ మంత్ ముందు నుంచే డ్యాన్స్ ప్రాక్టీస్, సాంగ్ సింగింగ్, ఈ టాలెంట్స్ ఎవరు ఏం చేయాలనుకుంటున్నారో ముందు నుంచే ప్లానింగ్లో ఉంటామండి. ఈ ఉమెన్స్ డేకి మాత్రము ఇది ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాము, ఉమెన్స్ డే ఎప్పుడు వస్తుందని ఈగర్లీ. ఈసారి మా కమిటీ మెంబర్స్ ఉన్నాం కదండి కాలనీలో, ఈ మేము వరకు బ్యాడ్జెస్ పెట్టుకున్నామండి ఫస్ట్ టైము. అలా ఉమెన్స్ డేకి వచ్చిన వాళ్ళందరూ పిక్స్ దిగామండి. మేము సిఈ మేడం కోసం వెయిట్ చేస్తున్నామండి. మేడం ఎప్పుడు వస్తే ప్రోగ్రామ్ అప్పుడు స్టార్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాము. అప్పుడు శాంతి గారు వచ్చారు, సిఈ మేడం శాంతి గారు వచ్చారండి. మా కాలనీలో ఉంటారు మేడం గారు. తనని రాగానే తను ఇన్వైట్ చేయడం కోసం మేము అందరం కలిసి వెళ్ళామండి. అలా మేడంని ఇన్వైట్ చేయడం కోసం మేము కమిటీ మెంబర్స్ ఉన్నాం కదండి, మేమందరం వెళ్ళి మేడంని తీసుకొని వచ్చామండి. ఈ తనే అండి శాంతి గారని. మిగతా ఉన్న అక్కడ ఉన్న వాళ్ళందరూ మా కమిటీ మెంబర్స్, దాన్ని కృష్ణవేణి గారని.
We all are gathered here after New Year celebrations. Happy to see all of you once again. ఇంత హ్యూజ్ నెంబర్లో మీరందరూ అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you for all your love and support. ఇలాగే కంటిన్యూ చేయాలని ఆశిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కోసం మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము. A warm welcome to all of you on behalf of our C Colony Women's Committee. Women's Committee is headed by our madam Krishnaveni madam and other members, Latha garu, Vasantha garu, Uma garu, Swathi garu, Roopa garu and myself. నేను ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. Our chief guest madam Shanti garu to this program on this auspicious day. Thank you madam for giving us time.
I would like, I would also like to welcome our beloved madams Lakshmi Garu, Jayaprada Garu and Krishnaveni madam to this program. Thank you, ma'am. Beautiful lines about women. She is a doctor, she is a teacher, she is an engineer, she is a scientist, she is a homemaker also, she is an astronaut. What about, what not? On top of all of the above, she is a good human being. Happy Women's Day to all of you once again. Huge round of applause to all the women and for us also. Shanti madam to come on to the dais and occupy the seat. Thank you, madam. Lakshmi Garu and uh, Jayaprada Garu and Krishnaveni ma'am to come on to the dais and occupy the seat. Now I request Vasanta Garu to come forward to present flower bouquet to our C madam, Shanti madam. Please give her a big round of applause. Please. I request Uma Garu to come forward to give a flower bouquet to our madam Lakshmi Garu. Please. Satya Garu to present a flower bouquet to our madam Krishnaveni madam. Swati Garu to present a flower bouquet to our madam Jayaprada Garu.
Hi అండి, హ్యాపీ ఉమెన్స్ డే. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ వేదికను అలంకరించిన ముఖ్య అతిథులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో అలానే మా తోటి ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మన జీవితంలో సంవత్సరం పొడుగునా పండుగలు, పర్వదినాలు వస్తూనే ఉంటాయి. కానీ మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. మహిళలు ముందడుగు వేస్తున్నారు అంటే అందుకు కారణం వారి పోరాటం వెనుక నిలబడ్డ ఎంతోమంది మహిళలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి పునాది పడింది పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో అమెరికాలోని న్యూయార్క్ పట్టణంలో. మహిళా కార్మికులు తమ హక్కుల కోసం తొలిసారి గలమెత్తి పోరాటం చేశారు. వారి పోరాటాన్ని గుర్తించిన జర్మన్ మహిళలు ఉద్యమ నాయకురాలిగా క్లారా జెట్కిన్ నైన్టీన్ టెన్నో సంవత్సరంలో ఈ మహిళా దినోత్సవం చేయాలని ప్రతిపాదించారు.
నైన్టీన్ లెవెన్ నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మార్చి ఎనిమిదో తేదీ నుండి ఐక్యరాజ్య సమితి మనం ఉమెన్స్ డేని ప్రతిపాదించారండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం ముఖ్యంగా ఐదు లక్ష్యాల వైపు అడుగులు వేస్తున్నాము. అందులో మొదటిది లింగ వివక్ష లేని సమాజం వైపు అడుగు వేయడం. సెకండ్ది మహిళలు సమాన విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించడం. థర్డ్ది మహిళలకు భద్రత, ఆరోగ్య సంరక్షణ పెంపొందించడం. ఫోర్త్ది మహిళా సాధికారత, స్వతంత్ర నిర్ణయాలను ప్రోత్సహించే దిశగా వాతావరణాన్ని పెంపొందించడం. రాజకీయాలు, ఉద్యోగాలు, వ్యాపారాల్లో మహిళలకు సరైన వాటా అందించడమే లక్ష్యంగా ఈ అంతర్ మహిళా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. అయినప్పటికీ నేటి సమాజంలో ఇప్పటికీ మహిళల పట్ల అసమానత, అణిచివేత జరుగుతూనే ఉంది. ఇంకా మహిళలు అన్ని రంగాల్లోకి ముందుకు రావాలంటే విద్య, ఉద్యోగం, వ్యాపార, రాజకీయాల్లో సరైన భాగస్వామ్యం అనేది తప్పనిసరి. సమాజంలో ఒక మహిళను బలపరిస్తే ఆమె ఒక కుటుంబాన్ని బలపరుస్తుంది. ఒక కుటుంబం బలంగా ఉంటే సమాజం అభివృద్ధి చెందుతుంది అనే నినాదంతో మనందరం ముందుకు వెళ్ళినప్పుడే ఈ సమాజంలో అందరం ముందడుగు వె- ముందుకు వెళ్తూ ఉంటాం. యంత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు పెద్దలు. మహిళలను గౌరవించే సమాజంలో దేవతలు నివసిస్తారని అర్థం. మహిళా సాధికారత అనేది ఒక రోజులో సాధించలేము, కానీ ప్రతిరోజు మనం ఒక ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకోగలం. అందుకే అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మన సెలబ్రేషన్స్లో ముఖ్యమైన ఘట్టము దీప ప్రజ్వలన. I request our madam Shanti garu to come forward to light the lamp. I also request madam Lakshmi garu, Jayaprada garu, Krishnaveni garu to accompany our madam. Please madam.
మా కాలనీలో ఉమెన్స్ డే రోజు దీప ప్రజ్వలన అనేది ఫస్ట్ టైం స్టార్ట్ చేశామండి ఈ ఇయరే. అంతకుముందు దీప ప్రజ్వలన ఎన్నడూ పెట్టుకోలేదండి. మాకు ఈ థాట్ వచ్చింది, ఈసారి అంటే సంథింగ్ స్పెషల్ చేసుకుందాం అనుకున్నాం కాబట్టి ఈ దీప ప్రజ్వలన ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఈ దీప ప్రజ్వలన మా కాలనీ సీనియర్లైన శాంతి గారు, లక్ష్మి గారు, జయప్రద గారు, కృష్ణవేణి గారితో చేద్దామని అనుకున్నామండి. అందుకే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇలా మేమందరం కమిటీ మెంబర్స్ అందరం అనుకొని. దీపం చీకటిని పారద్రోలుతుంది అని అంటారు కదా, ఏ కార్యక్రమానికి ముందైనా దీపం వెలిగించుకుంటే మంచిదని భావిస్తాం కాబట్టి ఈ ప్రోగ్రాం ముందు ఇట్లా దీప ప్రజ్వలన పెట్టుకున్నామండి. తర్వాత అంతా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. మన జీవితంలోని మంచి చెడుల్లో మనకు తోడుగా ఉంటూ మార్గదర్శకత్వం వహించేది ఈ జ్యోతి ఒక్కటేనండి.
దీపం నుండి వెలువడే కాంతి చీకటి, అజ్ఞానం మరియు చెడును తొలగిస్తుంది. జ్ఞానం లేదా జ్ఞాన సంపదకు గొప్ప రూపం కాబట్టి దీపం వెలుగు శ్రేయస్సును తెస్తుందనే నమ్ముతారు అందరూ. మేము మేడమ్స్ అందరితో కలిపి దీప ప్రజ్వలన చేద్దామని మేము అనుకుంటే మేడమ్స్ అందరూ కూడా మీరు కూడా పట్టుకోండి అమ్మా, మీరు వెలిగించండి అమ్మా అని చెప్పి మా చేతిలో పట్టుకుని మాతో కూడా దీప ప్రజ్వలన చేయించారు అందరూ కలిసి. మొత్తానికి అందరము కలిసి దీప ప్రజ్వలన చేశాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మేడం అలా అనేసరికి. మా కాలనీలో ఉండే సీనియర్ మేడమ్స్ చాలా పొలైట్గా ఉంటారండి. మాతో అంతా ఫ్రెండ్లీగా కలిసిపోతారు. మేమంతా జూనియర్స్ కాబట్టి వాళ్ళు మాకు అడ్వైజ్లు ఇస్తూ ఉంటారండి. మేము వింటూ తీసుకుంటూ ఉంటాము. అడ్వైజులు మొత్తం మాకు తెలియదు కదా.
కేక్ కటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. Madam, please madam, cake cutting program start చేద్దాం.
అలా మేడమ్స్ అందరూ కలిపి కేక్ కట్ చేశారండి. కేక్ కట్ చేయగానే అందరూ హ్యాపీ ఉమెన్స్ డే అని అందరూ చెప్పుకున్నాము. తర్వాత ఒకరికొకరు తినిపించుకున్నారు, కేక్ పెట్టుకున్నారు. అలా కేక్ కటింగ్ అయిపోగానే అందరూ దగ్గర పిక్స్ దిగామండి ఒకసారి. తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎవ్రీ ఇయర్ మేము ఇంట్రడక్షన్ పెట్టుకుంటామండి. అంటే కాలనీకి కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంట్రడ ఇంట్రడక్షన్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళందరూ కలిసి. ఈసారి కూడా అదే ప్రోగ్రామ్ చేశామండి. అంటే వాళ్ళందరికీ పరిచయం కావాలి కదా కాలనీలో ఉన్న పాత వాళ్ళందరికీ, అలా అన్నమాట.
నా పేరు సంధ్య అండి, వైఫ్ ఆఫ్ ఎన్విఎస్ రాంబాబు అండి, డిఈ థర్టీ నైన్.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. నా పేరు ఉదయ్ కిరణ్. మా క్వార్టర్ నెంబర్ ఏడిఈ సెవెంటీ అండి.
నా పేరు ఝాన్సీ. మా హస్బెండ్ పేరు వి శామ్యుల్. మా quarter number B twelve.
Good afternoon to all. నా పేరు వసంత, క్వార్టర్ నెంబర్ బిఐఈ ఎయిటీన్. మా husband Rambabu.
Seena, wife of Chandramouli, A D sixty two. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అడ్వాన్స్.
హాయ్ అండి, నా పేరు సృజన. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మా వారి పేరు Rajesh, quarter number A D E fifteen.
Hi అండి, నా పేరు Soujanya, wife of Ramdas, A D E seventy eight.
Hello hello, ఒక నిమిషం. నా పేరు లక్ష్మి అండి. మా హస్బెండ్ పేరు Ramarao, A D, quarter number B I twenty eight.
నా పేరు శ్రీలత, మా హస్బెండ్ పేరు శ్రవణ్ బాబు, మాది ఏడిఈ సిక్స్టీ సిక్స్.
నా పేరు సత్యాదేవి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉమెన్స్ డే. మా హస్బెండ్ పేరు Vijay Bhaskar, B I E forty seven.
Swathi గారు, మీరు కూడా.
నా పేరు స్వాతి అండి. మా హస్బెండ్ పేరు పి సంతోష్ అండి, quarter number B I one.
Roopa గారు.
హాయ్ అండి, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ చక్కగా రెడీ అయ్యి వచ్చినందుకు నాకు బాగా ఉంది, కలర్ఫుల్గా ఉన్నారు. మా బాబుకి రోజు, మా మనవడికి రోజు బటర్ఫ్లైస్ చూపించేదాన్ని. ఈ రోజేమో మిమ్మల్ని చూపించాల్సి వస్తుంది బటర్ఫ్లైస్ లాగా. చాలా బాగున్నారు. మా మనవడు కూడా హాయ్ చెప్తాడు, చెప్పమ్మా. ఇంకా ఇందాక కరుణ్ గారు చెప్పారు అందరు మహిళలు ఎలా ఉండాలనేది. అందరూ ఇక అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలానే మహిళా దినోత్సవం చేసుకోవాలని అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇంకా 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 ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నా ఇంకా మీరందరిలో కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. జమ్మూ డాన్స్ నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు, చూశాను, చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు నేను చూడాలనుకున్నాను, మరి మిమ్మల్ని మీది చూస్తానో చూడనో తెలియదు నాకు. కానీ
అందరికీ అడ్వాన్స్గా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కలర్ఫుల్గా గ్యాదర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. మహిళా దినోత్సవం అంటే మన మహిళలు ఒక్కరు ఇక్కడికి వచ్చేసి చేసేసుకోవడానికి ఏం లేదండి. మన వెనకాల ఎంతో మగోళ్ళు సహకారం చేస్తే మనం అందరం ఇక్కడికి వచ్చాం. మగోళ్ళ సహకారం లేకుండా మనం చేసేస్తామని అనుకోవడానికి లేదు. మహిళా దినోత్సవం.
మన కోసమే కానీ కాకపోతే మనం కూడా అన్నిటిలోని చాలా ఇదిగా ఉండి ముందుకి సమాజాన్ని నడిపించాలి. ముందు మనం మన కుటుంబాన్ని కూడా మంచిగా చూసుకుని అన్ని విషయాల్లో మనం ఇదిగా ఉండి చెయ్యాలి. ఏదో ఉన్నా మేము వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా మనం కూడా అందరితోని మంచిగా ఉండి అందరితోని మంచిగా ఉండి సమాజానికి ఏదో ఒక సేవ చెయ్యాలి. మనం ఎక్కడికో వెళ్ళి ఏదో చెయ్యకపోయినా మన తోటి వారితోటి మంచిగా ఉండి అందరితో మనం మన సంతోషాన్ని పంచుకోవాలి. నాకు సంతోషంగా ఉంది. Thanks అండి అందరికీ. మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ అంటే ఒక శక్తి స్వరూపం. ఇంటికి, సమాజానికి ఒక వెలుగు. స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో దేవతలు అక్కడ కొలువై ఉంటారని మన పురాణాలలో చెప్తున్నారు. మన దేశంలో పర్వాలేదు, స్త్రీకి మొదటి స్థానం ఉంది మన దేశంలో. ముందుగా మనం పెళ్ళి కూడా శ్రీమతి, శ్రీ అని రాస్తారు. అలాగే లక్ష్మీనారాయణులు అంటారు, పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు అని చెప్తారు. మనం మనం చేసే మనం పవిత్రంగా చేసే హోమంలో కూడా స్వాహ అని అంటారు. స్వాహాదేవి అంటే అగ్నిదేవుని భార్య. అలాగే భరతమాత, భూదేవి, చదువుకు సరస్వతి, ధనానికి లక్ష్మి, రౌద్రానికి కాళి, ఇలా ఈ సృష్టిలో కనిపిస్తున్న దేవతలందరూ స్త్రీమూర్తులే.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. నేను చెప్పాలంటే అన్నీ లత గారు, రాణి గారు చెప్పేశారు, రాజలక్ష్మి గారు చెప్పారు, ఇక మిగిలేం లేదు. లేడీస్ ఇక్కడ ముగ్గులు వేస్తారు, డ్యాన్స్లో పొద్దుల్లోనూ వేస్తారు. డ్యాన్స్ ఎప్పుడు చెప్తారు. ఇంట్లోనే కాదు ముగ్గులు ఇక్కడ ముగ్గులే వేస్తారు. అంతే.
Thank you.
లో సగమై నిలిచావమ్మా, మా భారం మోసే భూమివి నువ్వేనమ్మా. సహనానికి రూపం నువ్వు, శాంతికి సంకేతం నువ్వు, ఈ సృష్టికి మూలం నువ్వు, ప్రతి సృష్టికి ప్రాణం నువ్వు. ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను.
వెలుగుల్లోన ఉదయించే కిరణం నువ్వు, వాకిట్లో ముగ్గులు పెట్టే వేకువ జాబిల్లివి నువ్వు, తీరొక్క రుచులను పంచే అలనాటి అక్షయ నువ్వు, నరహీనుల భరతం పట్టే ఈనాటి నిర్భయ నువ్వు, ఆది బిందువైనా అమ్మవు నువ్వు, ఆత్మబంధువైనా ఆదివి నువ్వు, అనురాగం పంచే చెల్లివి నువ్వు, అభిమానం పంచే చెలిమివు నువ్వు, ఎలా పొందినావే తల్లి ఆడ జన్మను, ఏమని పొగడాలి నేను ఆ బ్రహ్మను. Thank you.
మహిళలని అన్ని రంగాలలో అభివృద్ధి చేశాము, మహిళా సాధికారత మేము సాధించామనే చెప్తున్నాము. కానీ మహిళా సాధికారతలో నూట ఎనిమిదవ స్థానంలో మన భారతదేశం ఉందని చెప్పుకోవటానికి అతిశయోక్తి ఏం కాదు. మరైతే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించినటువంటి మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతరో మందిని దేశానికి సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. అయితే మన భారత ఇప్పుడు మొ- ఒక తల్లి అంటే ఒక మహిళ గర్భం దాల్చి తొమ్మిది నెలలు బిడ్డని మోసి కన్న తర్వాత అమ్మ అని పిలిపించుకుంటుంది మాతృత్వం కోసం. అలాంటిది భారతదేశంలో ఎంతో మంది అనాథ పిల్లలకు తల్లిగా దగ్గర దగ్గర సుమారు రెండు వేల మందికి ఒక తల్లిగా పేరు తెచ్చుకున్న మదర్ ఆఫ్ ఆర్ఫన్ అని సింధు తాయి సక్పాల్ గురించి మనకు చాలా వరకు తెలీదు. ఆమె అసలు ఏంటి, ఆమె గొప్పతనం గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఒక ఐదు నిమిషాలు తన కొరకు కేటాయిద్దాం.
లతా గారిని మేడం బొకే ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన సుహాసిని మేడం మాట్లాడతారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి. మహిళలంటే ఒక అబల అని ఒకప్పుడు ఉండేది. ఎప్పుడు వంటింటికి అంకితం చేసి చాలా కాలం అలా ఉండేవాళ్ళు మన పూర్వీకులు, పూర్వకాలం మదర్స్ కానీ వాళ్ళు. కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక చట్టం తీసుకొచ్చింది ఐక్యరాజ్య సమితి, ఉమెన్స్ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ జరుపుకోవాలని.
అది ఆథరైజ్ చేశారు. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మహిళలు మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే పురుషులతో సమానంగా మనం కూడా సాధికారత సాధించాలి అనే విషయం, వాళ్ళతో ఈక్వల్గా ఉండాలి ఏ అన్ని రంగాల్లో, అంటే వి విద్య, ఉద్యోగం, ఇలా అన్ని రంగాల్లో ఈక్వల్గా ఉండాలి అనేదే వాళ్ళ మోటో. కానీ ఎంతవరకు ఉంటున్నాము అనేది క్వశ్చన్ మార్క్. అది ఎప్పటికీ క్వశ్చన్ మార్కే. అది ఏంటంటే పురుషులు అనేది ఒక ఆధిక్యత ఉంటుంది, డెఫినెట్లీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. మనం మన బలహీనలము శారీరకంగా, కానీ మానసికంగా చాలా బలవంతులం అనే విషయం మనకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదన్నా అవసరమైతే అరిచి గీపెట్టి సాధించుకోగలం. మళ్ళీ హా- ఉద్యోగం చేసే మహిళలకి రెండు బాధ్యతలు ఉంటాయి, అటు ఇల్లు ఇటు ఉద్యోగం రెండు చూసుకోవాలి. ఇంట్లో ఉండే వాళ్ళకు అది కొ- అదొకటి ఉండదు, అంతే తప్ప మిగిలిన అన్నీ ఉంటాయి. సో ప్రతి విషయాన్ని మానిటర్ చేసుకుంటూ ప్రతి మహిళ ఒక గృహాన్ని ఎంత మంచిగా చక్కగా నడిపిస్తూ ఉంటారంటే అది ఆ, వాళ్ళకి తెలుసు జెంట్స్కి, కానీ they won't accept, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అంతే. కానీ మనకి తెలుసు మనం ఏం చేయగలము అనేది. ఉమ్. ఆ, ఒక డాక్టర్గా అయితే నేను కొన్ని సలహాలు మాత్రం ఇవ్వగలను ఈ ఉమెన్స్ డే సందర్భంగా. మీరు అన్నీ పాటిస్తుంటారు, చాలామంది చాలా డైట్లు అన్నీ చేస్తుంటారు, యోగా. ఎంతమంది యోగా చేస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? చేతులు ఎత్తండి. జుంబా డాన్స్ చేసేవాళ్ళు ఎంతమంది? వాకింగ్ చేసేవాళ్ళు ఎంతమంది? ఆ, చెప్పాలి, ఆన్సర్ చెప్పకపోతే మాట్లాడి నేను పెట్టేస్తాను.
ఇలా అందరి స్పీచెస్ అయిపోయినాక మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైం వచ్చేసిందండి, అదే కల్చర్ యాక్టివిటీస్. మనందరికీ ఉమెన్స్ డే అనగానే ఫస్ట్ గుర్తొచ్చే సాంగ్ ఏంటి చెప్పండి? వా మగువా ఈ లోకానికి తెలుసా నీ విలువా అనే సాంగే కదండి. ఈ సాంగ్ మీద మేమందరం కలిసి గ్రూప్ సాంగ్ వేసాము. తర్వాత స్వాతి అనండి, తను మా కాలనీలో నాట్యమయూరి అనే చెప్పుకోవాలి. తన డ్యాన్స్ లేకుండా మా ఉమెన్స్ డే జరగదండి. తర్వాత వీళ్ళు మా కాలనీలో జుంబా నేర్చుకుంటున్న బ్యాచ్ అండి. వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ చేశారు. వాళ్ళు ఒక రెండు సాంగ్లు వేశారు. వాళ్ళు ఆల్రెడీ త్రీ ఫోర్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నారండి వీళ్ళందరూ కలిసి. వీళ్ళ డ్యాన్స్ తర్వాత నేను డ్యాన్స్ చేశానండి. ఎప్పుడు వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తూ ఉంటాను ఉమెన్స్ డేకి. కాకపోతే ఈసారి first time semi classical try చేద్దామని చేశానండి. కాకపోతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ ఏంటంటే నీలి మేఘములలో ధరణీ తేజం. మా కాలనీలో రమాదేవి మేడం గారు క్లాసికల్ నేర్పిస్తారండి. ఆ మేడం దగ్గర నేర్చుకున్నాను నేను ఈ సాంగ్.
నేర్పిస్తారు చూసారా, రమాదేవి గారి మేడం దగ్గర నేర్చుకున్నాను.
మా కాలనీలో ఎవ్రీ ఉమెన్స్ డేకి లక్కీ ఉమెన్ తీస్తామండి. ఈసారి మా మా లైన్లో ఉండే ఉమ ఉమగారికి వచ్చింది.
Lucky woman Uma.
అక్కడ ఆవిడ
Claps for Uma.
ఇక్కడ సాంగ్ పాడేది ఉమా అండి. మా కాలనీలో గాన కోకిల అని అంటాము. తర్వాత అందరూ కలిసి పాటలు పాడారండి. వారు ఎవరికి వచ్చిన పాటలు వాళ్ళు పాడుతూ రిలాక్స్ అవుతున్నాము. మిగతా వాళ్ళందరూ స్నాక్స్, ఈవినింగ్ టైం అయిపోయింది కదండి, అందరూ స్నాక్స్ తినుకుంటూ కూల్ డ్రింక్ తాగుతూ రిలాక్స్ అవుతూ సాంగ్స్ వింటూ ఉన్నారు అందరూ. ఇక అందరి కల్చర్ యాక్టివిటీస్ అయిపోయాయి కదండి. అందరూ రిలాక్స్గా కూర్చొని స్నాక్స్ తింటూ కూల్ డ్రింక్ తాగుతూ రిలాక్స్ మోడ్లో ఉన్నారండి. అందరూ అట్లా ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతూ ఉన్నారు. అందరిది ఇలా అయిపోయాక మేమందరము ఎవ్రీ ఉమెన్స్ డేకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటామండి. అలా రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాము.